మహి అయితే ఎందుకు రాహుల్ అయితే అడుగుతాడు, ఎందుకు ఆ తులసి చెట్టుని అదే చూస్తున్నావు అంటే, ఈ తులసి చెట్టుకు నాకు అలాగే చిన్నికి దగ్గర సంబంధం ఉంది, ఒకసారి తులాభారం వేసినప్పుడు తనే నన్ను ఆ తులాభారం నుంచి రక్షించింది అని చెప్పి అనగానే, నువ్వేం బాధపడకలే మ్యాడీ, తను నీకు తొందరగానే దగ్గర అవుతుంది, అంటే తులసమ్మ నీకు దగ్గర అయింది కదా, అందుకని నీ చిన్ని కూడా నీకు దగ్గర అవుతుంది అని చెప్తుంది. ఇంకా లోహిత చేసిన కుట్ర తనకే రివర్స్ అయ్యి ఇప్పుడు ఇంకా నాగవల్లి తన మనుషులతో పంపించి తను ఎంక్వైరీ చేసి ఇంకా చేస్తున్నట్టుగైతే ఇంకింటికి తెలుసుకొని వస్తూ ఉంటే ఇంకా సరళ అయితే ఇంకా గుడ్డలు ఆరేసుకుంటూ వస్తుంటే, సార్ ఇక్కడే లొకేషన్ చూపిస్తున్నాడంటే ఇంకా మ్యాడీకి అయితే ఫోన్ చేసి వాళ్ళని డైవర్ట్ చేయాలి, ఇంటికి కానీ వెళ్ళారు అంటే ఇంకా అమ్మ ముందు నేను బతకలేను అని చెప్పని ఇంకా మ్యాడీకి అయితే ఫోన్ చేసి మాట్లాడి, నేను చాలా దూరాన్ని ఉన్నాను మ్యాడీ, నేను ఇంకా ఫోన్ నేను చేసేంతవరకు నువ్వు చేయొద్దు, నా పరిస్థితి అర్థం అర్థం చేసుకో అని అని చెప్పని అయితే వాళ్ళంతా కూడా పోలీసులు అయితే వింటారు. ఇంకా వినేసిన తన కానీ ఇంకా లొకేషన్ అయినా చేంజ్ చేసేసి ఆ సిమ్ తీసేద్దాంలే అని చెప్పి అనుకుంటే వాళ్ళైతే ఇంక ఇక్కడే ట్రేస్ అవుతుంది కదా సార్, ఇక్కడ వెళ్ళి చూద్దామని చెప్పని ఇంకా నేరుగా అయితే తులసి సరళ దగ్గరికి అయితే వెళ్తారు. ఇంకా సరళ దగ్గరికి వెళ్ళి చిన్ని ఉందా అంటే, ఏంటి ఆ దరిద్రాన్ని మళ్ళీ వచ్చి మీరు అడుగుతున్నారు, చిన్ని గిన్ని ఏమి లేవు ఇక్కడ అని చెప్పనంటే, లేదు మీ ఇంటి దగ్గర నుంచి చిన్ని ఫోన్ చేసింది అని చెప్పనంటే, నాకుండేది నా కూతురు నా కొడుకు తప్పక ఈ చిన్నీలు ఎవరు లేరు, మేము ఎప్పుడో పది సంవత్సరాల క్రితమే ఆ పీడను వదిలించుకున్నాము, ఆ పీడ వల్ల మా జీవితాలే నాశనం అయిపోయినాయి అని చెప్పనని ఇంకా సరళ నోటుకొచ్చిన మాటలన్నీ తిట్టేటప్పటికి ఇంకా వాళ్ళైతే ఇంకా నాగవల్లికి అయితే ఫోన్ చేసి, మేడం ఇక్కడ ఆ చిన్ని లేదు ఏం లేదు అని చెప్పని తిడుతున్నారు, అసలు ఆ అమ్మాయి ఎవరో కూడా తెలియదని చెప్పి అంటున్నారు అంటే, అది మిమ్మల్ని డైవర్ట్ చేస్తున్నట్టుంది ఆ చిన్ని, తను మహా తెలివైంది అని చెప్పి ఇంకా పోలీసులు అయితే వచ్చేయమంటుంది. కానీ లోహిత అయితే మాత్రం దొరికిపోతుంది ఈసారి.